హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. జిల్ జిల్ జిగేలుమనే ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగిందండి. అస్సలు వీడియో మటుకు అస్సలు మిస్ అవ్వద్దండి. అస్సలు మామూలుగా ఆఫర్ కాదండి, మంచి ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి వీడియో పూర్తిగా చూస్తేనే ఆఫర్ ఏంటో మీకు అర్థమవుతుందండి. టాప్ క్వాలిటీ రెండు పుంజు పిల్లలను ఫ్రీగా ఇవ్వబోతున్నాను. రెండు పుంజు పిల్లల్ని ఫ్రీగా ఇవ్వబోతున్నాను. ఆ రెండు పుంజలు మనం ఫ్రీగా ఇవ్వబోయే పిల్లల్ని మీరు చూడాలనుకుంటే దయచేసి వీడియో చివరి దాకా చూస్తేనే వీడియో చివరిలో ఆ రెండింటి వీడియో పెట్టడం జరిగిందండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్. ఈ పిల్లలు వచ్చేసి మన గీరువాకు వచ్చిన పిల్లండి. రేర్గా వస్తూ ఉంటాయి. ఆల్రెడీ అంతకుముందు కూడా బ్యాచ్ని పెట్టడం జరిగింది. గీరువాయి 2 టాప్గా ఉంటాయండి. అస్సలు కలర్స్ అయితే సూపర్గా ఉంటాయండి. గీరువాలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, ఆ సీతువా ఒకటి ఉంది, తెల్లని వెలుపులు ఉన్నాయి. కలర్స్ అయితే మల్టీ కలర్స్. 10 పిల్లల బ్యాచ్ సూపర్గా ఉంటాయండి. పిల్లలు మంచి హెల్దీగాను చెంగు చెంగును వేసుకొని సన్నటి ముఖాలు వేసుకొని అంతంత బారు ఉంటాయండి. పిల్లలు వచ్చేసి బాగుంటాయండి పిల్లలు వచ్చేసి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా 80 రోజులు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ఈ 10 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో ఇదిగోండి ఈ పిల్లల్ని ఫ్రీగా అయిపోతున్నాను. ఇదొకటి ప్లస్ నెక్స్ట్ ఒకటి వచ్చిందండి, సీత పాల ప్రసిద్ధి. రెండు పుంజు పిల్లల్ని ఫ్రీగా అయిపోతున్నాను. ఏదో ఇచ్చారంటే ఇచ్చాం కదండి, రెండు పుంజు పిల్లలే, రెండు పుంజు పిల్లల్ని ఫ్రీగా అయిపోతున్నాను. దయచేసి త్వరపడండి. ఈ ఆఫర్ ఓన్లీ ఈ ఒక్క బ్యాచ్కి మాత్రమేనండి. ఈ ఆఫర్ వచ్చేసి ఒక్క బ్యాచ్కే వర్తించి దయచేసి గమనించండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమైందండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో వీడియో అయిపోతుంది bro, bro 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 like bro, thank you.